భారత్కు మరిన్ని S-400లు అందజేయనున్న రష్యా. ఇటీవల భారత్ పాక్ సాయుధ సంఘర్షణలో S-400 గగనతల రక్షణ వ్యవస్థ కీలకంగా పనిచేసిన విషయం తెలిసిందే. గతంలో రష్యాతో కుదిరిన ఒప్పందంలో భాగంగా భారత్కి ఇవ్వాల్సిన మిగిలిన రెండు S-400 స్క్వాడ్రన్లను 2026 చివరి నాటికి చివరిలోగా అందిస్తామని ఢిల్లీలోని రష్యా రాయబారి కార్యాలయం ఉప అధిపతి రోమన్ సోమవారం వెల్లడించారు. శత్రు విమానాలు, క్షిపణులు, డ్రోన్లను తునాతునకలు చేసే ఈ వ్యవస్థ తయారీలో భారత్, రష్యాలు సహకరించుకునే అంశం ఉందని చెప్పారు. రష్యా నుంచి ఐదు స్క్వాడ్రన్ల S-400 వ్యవస్థలను కొనుగోలు చేయడానికి భారత్ 2018లోనే 543 కోట్ల డాలర్లకు కేటాయించింది. ఈ మేరకు రష్యాతోని 543 కోట్ల డాలర్ల ఒప్పందం కుదుర్చుకుంది. ఇంతవరకు మూడు స్క్వాడ్రన్లు భారతదేశానికి అందాయి. అయితే భారత్ పాక్ సంఘర్షణలలో డ్రోన్లను విరివిరిగా ప్రయోగించారని, ఇలాంటి వాటిని ఎదుర్కోవడంలో గడించిన అనుభవాన్ని భారత్తో పంచుకోవడానికి రష్యా సిద్ధంగా ఉందనేసి బాబుష్కిన్ తెలిపారు. తమ విదేశాంగ మంత్రి సెర్గో లావ్రోవ్ త్వరలోనే భారత్ సందర్శనకు వస్తారని భారత్లోని రష్యా రాయబార కార్యాలయ ఉపాధిపతి రోమన్ సోమవారం వెల్లడించారు.